నమస్తే, K twenty four news. Ganneruvaram మండల కేంద్రంలోని వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో జరిగిన అఖిలపక్ష సమావేశంలో యస్వాడ, మైలారం గ్రామాల మధ్య నుంచి కరీంనగర్ పద్మానగర్ శ్మశాన వాటిక వరకు బ్రిడ్జి నిర్మించాలన్న నిర్ణయం ఏకగ్రీవంగా తీసుకున్నారు. కాజీపూర్ నుంచి చొక్కారావుపల్లెకు బ్రిడ్జి నిర్మాణాన్ని విరమించాలని తీర్మానం చేశారు. బ్రిడ్జి జేఏసీ చైర్మన్ సంపతి ఉదయ్ కుమార్, ప్రధాన సభ్యులు బామండ్ల రవీందర్, మడుగుల రవీందర్ రెడ్డి, గంపా వెంకన్న, పుల్లపు లక్ష్మణ్, రామచంద్రరావు, Jakkanapalli Sattaiah, Burra Srinivas Goud, Vilasagaram Ramachandram, B J P, Congress, B R S, B R S P, C P I, C P I M L, ప్రజా సంఘాలు, కుల సంఘ నాయకులు పార్టీలకు అతీతంగా భారీగా పాల్గొన్నారు.
సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారు, కూర్చొని ఇన్ని పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంటే ఆ మధ్యలో కాజీపూర్ టు శుక్రపాలకని ప్రతిపాదన తెచ్చారు. దాన్ని వ్యతిరేకించి రెండు వందల మందితోటి మన అందరి ఆధ్వర్యంలో మన కలెక్టరేట్ ముందు దీక్షలు చేపట్టాం. ఆ దీక్షకు స్పందించి దాన్ని విరమించుకున్నారు. మళ్ళీ దాని తర్వాత పోరాటాలు కొనసాగుతూనే వస్తున్నాయి. ఆ పోరాటంలో భాగంగా మనం వంట వార్పు చేశాం. మొన్న బీ సిక్స్ వాళ్ళు కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇదన్నిటి స్పందించి ఇది తప్పటట్టు లేదనేది ఏకదాటి మీదకి వచ్చి మళ్ళీ వాళ్ళు పాత తొవ్వనే ఎన్నుకున్నారు. ఆ ఎన్నుకున్న దానికి వ్యతిరేకంగా అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం. ఎందుకంటే అది ఆనంగా వస్తే ఉపయోగం లేదు. ఎటు ఎటు పోయినా కానీ నలభై కిలోమీటర్ల దూరం వస్తుంది. మనం ఈ విధంగా గన్నవరంకి అందుబాటులో ఉండే శ్మశాన వాటిక కాడికి వేస్తే బాగుంటుంది, ఒక పది కిలోమీటర్లు వస్తుందనే ఆలోచన మీద అన్ని పార్టీలు కానీ, అన్ని రాజకీయ నాయకులు కానీ, అన్ని ప్రజలు కానీ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా నేను చెప్తున్నా, టోటల్ నేను సర్వేని తీసుకున్నాను, నా దగ్గర ఉన్నది. ఒకవేళ కాజీపూరుడు సొక్కరావుపాలే బ్రిడ్జ్ చేసినట్టయితే ఏ రాజకీయ నాయకుడు ఎవరి కోసము ఆ బ్రిడ్జి ఆడ ఎన్నుకుంటారో, ఆనంగా మోపుతురో, ఆనంగా వేయాలని అంటారో అవన్నీ టోటల్ బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నా.
గ్లాసులు లేవా? గ్లాసులు
ఎందుకంటే అన్ని పార్టీలు, ఒక్క పార్టీ కాదు, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, లాస్ట్ కమ్యూనిస్టు పార్టీలు కూడా వాళ్ళకు సంబంధించిన కాజీపూర్లో ఫ్యాక్టరీలు ఉన్నాయి, భూములు ఉన్నాయి.
గ్లాసులు తెప్పితే అయిపోతుంది.
వాళ్ళ కోసమే ప్రధానంగా బడా పెట్టుబడిదారుల వర్గాల కోసమే ఆనంద బ్రిడ్జి వెయ్యాలనే ఆలోచనలో ఒత్తిళ్లు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఆనంగానే చూపుతారు. నాడు ఆనంగానే, నేడు ఆనంగానే అంటారు. కానీ ఈనంగా.
మా పార్టీ తరఫున నిన్ననే మా పార్టీ జిల్లా అధ్యక్షుడిని, జిల్లా మన మాజీ ఎమ్మెల్యే గారిని కలిసి, పార్టీ ప్రెసిడెంట్ గారు నేను కలిసి చెప్పడం జరిగింది. విషయం పరిస్థితికి ఇదని చెప్పి చెప్పడంతో మన పార్టీ తరఫున పూర్తి మద్దతు ఇవ్వమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతోపాటు మనకు ఆ బ్రిడ్జి ఎందుకు అవసరం? ఫస్ట్ మన మూడు తరాలు ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు అందరికీ తెలుసు. ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి ప్రతి ఇంటికి చేరవేయాల్సిన బాధ్యత ఉంది. ఓ పది సంవత్సరాల నుండి ఏమైందంటే పాపం వాస్తవానికి వాళ్ళ శక్తికి మించి పనిచేసిర్రు అని నేను అనుకుంటున్నా. ఎంతో కొంత ఓ అంశాన్ని అయితే పట్టుకుని అయితే పనిచేసిర్రు. జేఏసీ పెట్టుకున్నారా, ఇంకో నాయకులు పెట్టుకున్నారా, దాని పేరు ఇంకో పని చేసిరా తర్వాత, కానీ ఒక అంశాన్ని అయితే ప్రజల్లో నానబెట్టారు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి నేను గెలిచిన తర్వాత మొట్ట పద్నాలుగులో గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి తీర్మానం కావాలంటే అయితే కాదా తర్వాత వీళ్ళకి దగ్గర అవుతుందంటే మనకు సంతోషమే కదా. మొట్టమొదటి తీర్మానం సర్పంచ్గా నేనే ఇచ్చిన. వాళ్ళకు అన్ని గ్రామ పంచాయతీల తీర్మానాలు తీసుకొని సార్ వాళ్ళు కలెక్టర్కి ఇచ్చిరా అయ్యలేదా తర్వాత, కానీ మొట్టమొదటిసారిగా మనం అంతగా అప్పుడే ఓ బీజం అయితే పడ్డది. దాంతోపాటు మన జెడ్పీటీసీగా అయిన తర్వాత కూడా జిల్లా సుడా చైర్మన్ జీవి రామచంద్రరావు ఆధ్వర్యంలో దీన్ని మాస్టర్ ప్లాన్ లో పెట్టడం జరిగింది. వినోద్ కుమార్ గారితో మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి మండల కేంద్రం అయితే ఇచ్చారు. కానీ ఈ మండల కేంద్రానికి దగ్గర కావాలి, ముప్పై కిలోమీటర్లు ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు ముఖ్య ఎక్కడ ఉందంటే దేశం అంతా తిరిగిపోయినట్టు ముప్పై కిలోమీటర్ల దూరం ఉంది, చూస్తే మూడే కిలోమీటర్లు ఉంటుంది. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. మూడు తరాలు నష్టపోయినాయి. మన తాత, తండ్రి, మనం, మన తర్వాత మన కిందోడు కూడా నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆ డ్యామ్ లేకపోతే సదాశివపల్లిలో ఆ చిన్న కిలోమీటర్ బ్రిడ్జ్ ఎత్తి అలా కోట్ల రూపాయల విలువైన భూములైనాయి వాళ్ళకి. ఈ ప్రతి విషయాన్ని ఎందుకోసం బ్రిడ్జి బ్రిడ్జి ఏదో బ్రిడ్జి చేసి బ్రిడ్జి పరంగా తిరుగుతున్నారు ఇప్పుడు అనుకుంటుండొచ్చు. నిజంగానే నాయకులు ఎవరైనా అపోహలు ఉంటే దయచేసి ఆ దానికోసం అయితే రాలేదు. మొన్న ఇంతకుముందు చెప్పినట్టు బ్రిడ్జి జేఏసీకి సంబంధించి బ్రిడ్జికి సంబంధించి ఒక ప్రపోజల్స్ పంపుతున్నారు అంటే నేనే స్వయంగా మా వెంకన్నకు సర్పంచ్ గారికి పది మంది నాయకులకు ఫోన్ చేశారే, ఎలక్షన్ కోసం చేస్తున్నారా వాళ్ళు దేనికోసం చేస్తున్నారా తర్వాత. కానీ మనమంటుగా మన బాధ్యతగా మన బాధ్యతాయుతమైన పదవిని నిర్వహించినాం. పది సంవత్సరాల నుండి రాజకీయంలో ఉన్నాం. దీన్ని మనమంతగా ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం. ఇప్పుడు సరే ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనం తరపున చెప్పకపోతే తప్పు. సరే చెప్తే వాళ్ళు ఏం చేయలేస్తారు అనేది ప్రజలకు నచ్చని ప్లేస్లోకి వెళ్తే వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు. ప్రజలకు నచ్చినట్టు అయితే వాళ్ళు మరో పది తరాలు ఉంటారు, మన ప్రజలందరూ మన వాళ్ళు ఉంటారు. దానికోసమని మనమంతగా మన పార్టీ తరఫున చెప్దామని చెప్పి ఈ రెండు మూడు రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా కోరేది ఏంటంటే మనకి ఎట్లాంటి భేషజాలు వద్దు. ఇక్కడ ఎత్తురా అక్కడ ఎత్తురా అనేది సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంది, మండల కేంద్రానికి మండల ప్రజలకు, గన్నేరువరం మండల ప్రజలకు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో మైలారమే కానీ గన్నేరువరమే కానీ ఆ చుక్కరాపల్లి అనుకూలంగా ఉండదని తెలిసి వాళ్ళని వ్యతిరేకిస్తలేము. దయచేసి వాళ్ళ ఊరు తరపున ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని వ్యతిరేక అక్కడో బ్రిడ్జి కట్టి ఇడో బ్రిడ్జి కడతా అంటే మనకేం సంతోషం, నాయకులకు ఆ బా సంతోషకరమైన విషయం ఉంటే మనకెందుకు బాధ. మా చొక్కరాపల్లి మా బ్రిడ్జి ఎందుకు ఖరాబ్ చేస్తున్నారు, మా ఎందుకు ఎత్తగొడుతున్నారో బాధ వాళ్ళకు ఉంటుంది. మనకేం సంబంధం లేదు. మనకు కావాల్సింది బండి సంజయ్ గారు రెండు గత రెండు ఎలక్షన్ల నుండి నేను బ్రిడ్జి వేస్తేనే గన్నేరువరం మండలంలో అడుగు పెడతా అన్నాడు. మొదటిసారి తను ఎంపీగా ఉన్నాడు, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, తన దగ్గర నిధులు లేవు కావచ్చు మా ఎంపీ గారి దగ్గర. రెండోసారి కూడా అదే మాటను విశ్వసించి మేము ఎంత చెప్పినా మన పార్టీ తరఫున ఎన్ని హామీలు ఇచ్చినా కూడా నమ్మకుండా బండి సంజయ్ అయితేనే కేంద్ర మంత్రి అయితేనే ఇస్తారు కావచ్చు ఈ బ్రిడ్జి అని చెప్పి మన గన్నేరువరం మండల ప్రజలందరూ మెజార్టీ ఓట్లు.
ఎందుకంటే పేపర్ చదివినాక నాకేమనిపించింది అంటే, చిరకాల వాంఛ ఏంటంటే గన్నేరువరం మారుమూల మండలం ఎప్పుడైంది అంటే డ్యామ్ లోయర్ మానేరు డ్యామ్ నిర్మాణం అయినప్పుడు మారుమూల మండలం అయింది.
ఆ మారుమూల మండలానికి సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం మీద ఉంది అంటే ప్రభుత్వం ప్రజలు కోరుకునేది ఏంటంటే, చిరకాలం గన్నేరువరం ప్రజలు కోరుకునేది ఏంటంటే మండల కేంద్రం అభివృద్ధి చెందాలి, తద్వారా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనేది మండల కేంద్రం యొక్క ప్రజల ఆకాంక్ష. అదే ఇది కాకుండా చొక్కరావుపల్లి నుంచి అనేది బ్రిడ్జి అనేది ఏమాత్రము అది కేంద్ర కరీంనగర్ జిల్లా కేంద్రానికి ఏమాత్రము తగ్గట్లేదు, కిలోమీటర్లు ఏం తగ్గట్లేదు, దూరం తగ్గట్లేదు. కాబట్టి ఒక్కసారి ఎమ్మెల్యే గారిని మేము కానీ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రివర్గ గారిని కానీ కోరేది ఏంటంటే అన్ని అన్ని వర్గాల ప్రజల ఆలోచన, పార్టీలకు సంబంధం లేకుండా, ఇక్కడ పార్టీలకు సంబంధం లేకుండా గ్రామాలలో నివసించేటువంటి ప్రజల ఆకాంక్ష, ప్రజల కోరిక ఏంటి అంటే కరీంనగర్కు దూరం తగ్గాలి. దూరం తగ్గితే ఏంటంటే పూర్వంలాగా నేను పూర్వం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో టెన్త్ క్లాస్ చదివినప్పుడు ఇట్లా యాసవాడ ఎల్లమ్మ నుండే యాసవాడ ఎల్లమ్మ కాడ నుంచి పద్మనగర్ చక్కగా సైకిల్ మీద పోతుండే, పన్నెండు పదమూడు కిలోమీటర్లు వస్తుండే. అట్లా మైలారం పోతుంటే తొమ్మిది మైలారం నుంచి గాదర్లపల్లికి వెళ్ళి కొండాపూర్ నుంచి అసనాపురం పోతుండే, పది తొమ్మిది పది కిలోమీటర్లు వస్తుండే. ఇవన్నీ దగ్గరికి ఏంటంటే దగ్గర మానవులు ఏమని కోరుకుంటారు, ప్రజాధనం వెచ్చించేటప్పుడు ప్రజలకు సౌకర్యం కావాలని చెప్పి కోరుకుంటారు. ప్రజలకు సౌకర్యం కావాలంటే మండల కేంద్రానికి అభివృద్ధి చెందాలి, మండల కేంద్రానికి నేరుగా బ్రిడ్జి నిర్మాణం కావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటారు. దయచేసి ఎమ్మెల్యే గారిని కానీ కాంగ్రెస్ కార్యకర్తలను కానీ లేకపోతే బీజేపీ కార్యకర్తలను కోరుకునేది ఏంటంటే ప్రజల సౌకర్యాల కోసం ప్రజల మనోభావాలను గుర్తెరిగి మెదగాలి, ప్రజలకు అందరూ కలిసికట్టుగా ఉండాలి, ప్రజల సౌకర్యం కోసం చేయాలని చెప్పి కోరుకుంటున్నారు.
మనం ఎందుకు పెట్టినామంటే ఈ మీటింగు మన సుఖరావుపల్లి అయితే మనం ఒప్పుకునే లేదని, దేనికైనా సిద్ధంగా ఉండాలని ఈ ఈ మీటింగ్ అఖిలపక్షం ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకునుడే. గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన ఇష్టం వచ్చిన ఆలోచన తీసుకొని ఆయన ఆనంగా ప్లాన్ చేస్తుండు. అది ఎవరి కొరకు ఎత్తుంది బ్రిడ్జి? అది ఏమాత్రం పనిచేయదు. ఉన్న ఊర్లన్నీ ఇటు ఉన్నాయి కాబట్టి నువ్వు వెంటనే అది క్యాన్సిల్ చేసి బ్రిడ్జి ఈ విధంగా వేయాలి. ఈ మైసమ్మకుంట కానీ యాసవాడ కానీ ఈ విధంగా సర్వే చేయాలి. ఆనంగా ఎత్తే మాత్రం మేము అడ్డుకుంటానికి రెడీ ఉన్నాము, పెద్ద రోడ్లు ఎక్కడానికి రెడీ ఉన్నాము. మీరు ప్రజల అభిప్రాయం తీసుకొని ఊరు సర్పంచ్ని తీసుకొని మీరు ప్లాన్ చేసి అక్కడ నుంచి అది చేసే ఉండే. మీ ఇష్టం వచ్చినట్టే ఆడిపోయి మీరు మీరు పరిశీలన చేసి మీకు మీరే ప్రపోజల్ పంపిరు. ఏ రకంగా పంపిరు ప్రపోజల్? వెంటనే అది అడ్డుకోవాలి, తీసి క్యాన్సిల్ చేయాలి గౌరవ ఎమ్మెల్యే గారు. లేకపోతే మాత్రము మేము పెద్ద రోడ్ ఎక్కి ధర్నాలు కానీ దీక్షలు కానీ చేయడానికి రెడీ ఉన్నాం. మేము అన్ని అఖిలపక్ష ఆధ్వర్యంలో ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఒక ఇంకా ఇంకా యాభై ఇంకా వంద కోట్లు కేటాయించాను కానీ బ్రిడ్జి చేయాలి కానీ అది ఉపయోగపడింది ఎవరికి? మరి ఎవరి పండుగ కొరకు ఎత్తురు? ఎందుకు ఎత్తురు? ఒక్కూరోళ్ళే ఓట్లు వేసిరా? ఒక్కూరోళ్ళు వేసినట్టు ఒక్కు ఒక్కూరోళ్ళకే బ్రిడ్జ్ చేసిన ఒక్కూరోళ్ళకే ఒక్కూరోళ్ళే ఓట్లు వేసినట్టు అటే ఎత్తురు. అది వెంటనే ఎమ్మెల్యే గారు క్యాన్సిల్ చేయాలి. మేము మాకు టైం ఇవ్వాలి. టైం ఇచ్చి అది క్యాన్సిల్ చేసి మాకు ఈ విధంగా బ్రిడ్జ్ చేయాలి. మైసమ్మ గుట్ట కాడికి మెయిన్ గన్నేరువరం మేము అష్ట టూ బ్రిడ్జ్ చేయాలి మాకు కంపల్సరీ. అది మేము వేసినా కూడా అడ్డుకుంటాం అనంగా.
ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, వంట వార్పులు, ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ అయితే కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకోలేదు. మరి మీకు కనిపిస్తలే ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారు మీరు వెంటనే స్పందించి అది క్యాన్సిల్ చేసి మాకు ఈనంగా వేయాలి. ఉపాధి కూడా దొరుకుతుంది. ఈనంగా బ్రిడ్జ్ అయితే విద్యకు దగ్గర ఉంటుంది, వైద్యానికి దగ్గర ఉంటుంది. ఒక అక్కడ ఒక మూడు వేల ఎకరాలది అది పర్యాటక కేంద్రం కానీ, పార్కులు కానీ, కాలేజీలకు కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. ఈ దూరం చేయబట్టి మా ప్రాంతంలో విద్య కూడా చాలా దూరమైన వాళ్ళు ఉన్నారు. రూమ్ కిరాయిలు కట్టక చదువు మానేసిన ఉన్నారు. వెంటనే ఈనంగా బ్రిడ్జ్ చేయాలి మాకు నా అభిప్రాయం అది.
ఏంటిదంటే ఇక్కడ ఎవరున్నారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాంగ్రెస్ స్టేట్లో ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకొని ఎక్కడి నుంచి ప్రపోజల్ పెడితే అక్కడి నుంచి అవి ఎన్ని నిధులున్నా కానీ నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడానికి నేను సంసిద్ధంగా ఉన్నా అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాదాపుగా ప్రజలతో కూడా మెమోరాండం ఇవ్వడానికి పోయిన ప్రజలతో కూడా తను అదే మాట మాట్లాడడం జరిగింది. ఆ మాట ఇప్పటికి కూడా సంజయ్ అన్న గారు పట్టుబడి ఉన్నాడు. దయచేసి దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ సంజయ్ అన్న దగ్గర ఎలాంటి మార్కులు రిమార్క్ లేదు, దయచేసి అర్థం చేసుకోవాలి. ఎలాంటి రిమార్క్ లేదు. సంజయ్ అన్న హండ్రెడ్ పర్సెంట్ తేవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ కాబట్టి వాళ్ళ ఎక్కడైతే ప్రపోజల్ పెడతారో అక్కడి నుంచి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ ప్రపోజల్ వాళ్ళు ఎక్కడి నుంచి పెట్టి పెట్టిపిస్తారో మీరు ప్రజలు కలిసి పెట్టిపోయింది అని చెప్పారు. మనందరం కలిసి ఎక్కడ పోవాలంటే అన్న స ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారిని మనం అడగాల్సిన బాధ్యత మనపై. ఎస్, మీరు చుక్కరాపల్లి నుండి పెట్టిన సంతోషమే, కానీ మీరు ఎవరి అభిప్రాయ సేకరణతోటి మీరు చుక్కరాపల్లి పెట్టారు? అక్కడ చుక్కరాపల్లిలో పెడితే మిగతా మండలాలకు ఏ ఏ విధంగా బెనిఫిట్ అవుతుంది? మరి ఇక్కడ ఈ గ్రామాలకు ఏ విధంగా బెనిఫిట్ అవుతుంది? చుక్కరాపల్లి నుంచి చక్కగా తీసుకపోయి కా కాసింపేట ఎత్తావా, పార్వెళ్ళు ఎత్తావా, జవహర్పేటలు ఎత్తావా అని మెట్లేసి ఎటు తీసుకుపోతుంది రోడ్డు.
కావాలనేటువంటి అన్ని గ్రామాల అభివృద్ధి కోసం వచ్చినటువంటి అఖిలపక్ష నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. ఈ స్ఫూర్తి అవసరం. కానీ ఇప్పుడు ట్రెండ్ ఎట్లా నడుస్తుందంటే, ఓ ముగ్గురు కూర్చొని గుళ్ళ మీద కూర్చొని ఓ తువాల కప్పుకుంటే జేఏసీ నాయకుడు, ఓ ఇద్దరు కూర్చొని ఇంకో గుళ్ళ మీద కూర్చొని ఒక తువాల కప్పుకుంటే జేఏసీ నాయకుడు. ఆ జేఏసీ అనే పదానికి కొంచెం మచ్చ ఎత్తు, దయచేసి అట్లాంటిది ఇది కావద్దు. కాకపోతే ఇది మంచి సమావేశమే. మిత్రులందరూ చెప్పినటువంటి విధంగా రవీంద్ర గారు అయితే క్లియర్గా చెప్పారు. అక్కడ కొంచెం మాఫియా ఉంది, అది మనం ఏం చేసినా గటే పోతుంది గిటే పోతుంది అని చెప్పేసి అది కూడా కొంచెం రాజకీయ, నేను ఉన్న ఉన్నట్టు మాట్లాడితే ఎవరెవరు కూడా పర్వాలేదు. రాజకీయ దాంట్లో వడ్డించేవాడు మనవాడైతే ఏ మూల కూర్చున్నా పులుసు కొడతానే సామెత అయితే ఉంది కదా.
వాళ్ళ స్వార్థం కూడా వాళ్ళకు ఉంటుంది, మన స్వార్థం కూడా మనకి ఎట్లా ఉంటుంది, వాళ్ళ స్వార్థం కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అది కాదు ఇది కాదు అంటే మన మండలానికి అభివృద్ధి కోసం కానీ మన గ్రామాల అభివృద్ధి చెందాలంటే మధ్యలో యాస్వాడ అనేది ఒకటి ఉంది. ఆల్రెడీ మా జెడ్పీటీసీ గారు దాని గురించి అన్నీ తయారు చేసి పెట్టారు. దురాదృష్టవశాత్తు మా ఎంపీ గారు ఊరిపోయాడు, మా ప్రభుత్వం పీకింది, మా ఎమ్మెల్యే గారు ఊరిపోయారు. అంటే ఇవరకు ఆ సూడాన్ నుంచి పాపం తను ఎన్నోసార్లు ఇది చేసి మేము అందరం కూడా పోయి మరి ఇట్లా కరెక్ట్ యాసవాడ నుంచి వెళ్ళి ఇక్కడికి డిపిఆర్ కూడా తయారు చేసినాం. అది అడుగున పడిపోయింది. మరి ఆ యాసవాడకి వెళ్ళి ఉన్నట్టుంటే మనకు పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు వస్తుంది కరీంనగర్. అటు కాకుండా ఇటు కాకుండా సహకారం సహకారం అన్నీ తీరుతాయి, వాళ్ళ కోరికలు కూడా తీరుతాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మాఫియాలు ఉన్నారో వాళ్ళ వ్యాపారాలు అక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా దగ్గర అవుతుంది, అది మనకు దగ్గర అవుతుంది, అన్ని గ్రామాలకు దగ్గర అవుతుంది. ఈ ఈ పంతాలు పట్టింపు అయ్యో మా దగ్గరికి వెళ్ళే మీ దగ్గరికి వెళ్ళే నాకు మైలారపాలు దూరం కాదు, నేను వాళ్ళకి దూరం కాదు, వాళ్ళు నాకు దగ్గర కాదు, నేను వాళ్ళకి దగ్గరే కాదు. ఉన్న విషయం చెప్తున్నా. ఎవరికైనా ఉంటుంది, మహిళలకి వెళ్తే మంచి మంచిగా ఉంటుందని చెప్పి, వెనకాల అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి. కాబట్టి ఈ మైలారం నుంచి వెళ్తే ఇంకో నా రెండు మూడు కిలోమీటర్లు తగ్గుద్ది కావచ్చు, మంచిదే. కానీ ఇక్కడ నీకు వాగు వేడితే ఎక్కువ ఉంటుంది. ఈ డెబ్బై.